నర్మదా ప్రేమ ఇద్దరు కలిసి అయితే వల్లి వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తారు. అక్కడికి వచ్చేసరికి గేట్ వేసి ఉండటంతో ఎక్కడికి వీళ్ళు ఎవరు లేరు ఏంటి అని చెప్పని అనుకుంటూ బయటికి రాబోతూ ఉంటే నర్మదా అక్కడ గోడ పైన ఒక నెంబర్ ఉంటే తనకు కాల్ చేస్తే మనకి డీటెయిల్స్ తెలుస్తాయి అని చెప్పని అయితే అతనికి కాల్ చేస్తుంది. ఇక్కడ మేము ఈ ఇంటి దగ్గర బయట మీ నెంబర్ ఉంది అని చెప్పని అయితే అడుగుతూ ఉంటాడు. దాంతో అతనైతే మీకు బర్త్డే పార్టీకా మ్యారేజ్కా దేనికి కావాలి మీకు రెంట్కి అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న ప్రేమ నర్మద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అదేంటి మీరేమన్నా దీనికి సంబంధించి మేనేజరా అని చెప్పని అయితే అడుగుతూ ఉంటాడు. ఇది భాగ్యం వాళ్ళది కదా అంటే అంటే భాగ్యమా, ఎవరు భాగ్యం, ఇది రెంట్కి ఇస్తూ ఉంటాము అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ఒక దాంతో ప్రేమ నర్మద అయ్యో ఎంత మోసం చేశారు వాళ్ళు మనల్ని, ఈ సొంత ఇల్లు అని చెప్పని అయితే అనుకుంటూ తను చెప్పిన గతంలో మా ఇల్లు ఇది అని చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది నర్మదా. దాంతో అతనైతే అదేంటండి ఇది భాగ్యం వాళ్ళ ఇల్లు కదా అని చెప్పనైతే అంటూ ఉంటుంది. ఏ భాగ్యం అంటే వాళ్ళు వాళ్ళు పెళ్ళి కోసమని ఒకరోజు రెంటు తీసుకున్నారని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ఇంకా ముప్పై వేలు నాకు రెంట్ ఇవ్వ అడ్వాన్స్ ఉంది ఇవ్వలేదు ఎగ్గొట్టారని చెప్పగానే ఒక్కసారిగా ప్రేమ నర్మదా అయితే షాక్ అయిపోతూ ఉంటారు. ఇది కేవలం రెంట్కి ఇస్తుంటాం, ఇది వేరే వాళ్ళది, నేను దానికి సంబంధించిన మేనేజర్ని అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ఎవరికైనా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకే మేము రెంట్కి ఇస్తాము, అంతకుమించి దీనికి సంబంధించిన ఓనర్ ఇక్కడ ఉండడు అని అతను క్లియర్గా చెప్పడంతో నర్మదా ప్రేమ అయితే సరేనండి అని అయితే ఫోన్ పెట్టేసి అయితే మనము మోసపోయినట్టున్నాము, వీళ్ళేదో పెద్ద స్కెచ్ చేసే ఇంట్లోకి మామయ్యని బురిడి కొట్టించారు అని చెప్పి ప్రేమ కూడా అంటూ ఉంటుంది. మనము ఈ విషయం గురించి మళ్ళీ అక్కనే అడుగుదాము అని చెప్పనైతే వాళ్ళ అత్తయ్యకి ఫోన్ చేసి మాట్లాడదామని చెప్పనైతే నర్మదా ఫోన్ చేస్తుంది. వేదవతి ఫోన్ చేయగానే వేదవతి ఏంటి కోడలు గవర్నమెంట్ కోడలు ఇప్పుడే కదా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళావు, మళ్ళీ నాకు కాల్ చేసావేంటి, నన్ను చూడకుండా ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నావా ఏంటి అని చెప్పనైతే నర్మదాతో వాళ్ళ అత్తయ్య అంటూ ఉంటే అవును అంతే కదా మరి, లేకపోతే అందరిలాంటి కోడళ్ళు మీరు నన్ను ప్రేమగా చూసుకోవట్లేదు, ఫోన్ చేయడానికి కూడా మీకు టైం లేదని మీరు అంటారు కదా అత్తయ్య, అందుకే ఫోన్ చేశానని చెప్పనైతే అంటూ ఉంటుంది. దాంతో వేదవతి అయితే ఏంటి నిజంగా నా మీద నీకు ప్రేమ లేదా, కావాలని ఇదంతా చేస్తున్నారా అని చెప్పనైతే అనుకుంటూ సరేగాని అత్తయ్య మీ అగ్గిపుల్లల కోడలు ఉంది కదా తనకి ఫోన్ ఇస్తారా అని చెప్పనైతే అంటూ ఉంటుంది. మీకెందుకు తనతో పని, మీకు చెప్పాను కదా ముగ్గురు కలిసి ఉండాలని, మళ్ళీ ఇదేంటి మీరెందుకు ఇద్దరు తనెమ్మట పడుతున్నారని చెప్పనైతే నర్మదాతో అంటూ ఉంటుంది. లేదత్తయ్య నేను వేరే పని మీద వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను, వాళ్ళు బయటకు వాళ్ళ అమ్మ వాళ్ళు వస్తారేమో మేము లోపలికి వెళ్ళి పలకరిద్దాం కదా అని చెప్పని అయితే అనుకుంటున్నాం, మీరు చెప్పండి పలకరించాలా వద్దా అని చెప్పని అడుగుతూ ఉంటుంది. దాంతో అయ్యో అదెట్లాగా శ్రీరామ, దగ్గరికి వెళ్ళినప్పుడు పలకరించాలి కదా, పలకరించకుండా ఎందుకు ఉండటం అని చెప్పనైతే, అయితే మీరు వల్లి అక్క దగ్గరికి వెళ్ళి మేము లైన్లో ఉన్నామని చెప్పకుండా వాళ్ళ అమ్మ వాళ్ళు ఉన్నారా లేరో ఒకసారి కనుక్కుంటారా అత్తయ్య అని చెప్పనైతే అంటూ ఉంటుంది నర్మద. దాంతో సరేనమ్మా నేను పోయి కనుక్కుంటానని చెప్పనైతే వల్లి దగ్గరికి వెళ్తుంది. వల్లి వల్లి అని చెప్పని, మీ అమ్మ వాళ్ళు ఇప్పుడు ఇంట్లో ఉన్నారమ్మా అని చెప్పనైతే అడుగుతూ ఉంటుంది. ఆ అత్తయ్య ఉన్నారు అత్తయ్య అని చెప్పనైతే అంటూ ఉంటుంది. దాంతో వల్లి చెప్పిన మాటలు నర్మదా ప్రేమకి వాళ్ళ అత్తయ్య అయితే ఉన్నారంట నర్మదా అని చెప్పని అంటూ, ఒకసారి వల్లి అక్క ఫోన్ ఇవ్వండి అత్తయ్య అని చెప్పని అయితే నర్మదా అంటూ ఉంటుంది. నర్మదా అనగానే వల్లికి ఫోన్ ఇచ్చింది. అక్క అమ్మ మేము బయటే ఉన్నాము, పిన్ని వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నారా అని చెప్పని అయితే అడుగుతూ ఉంటుంది. వీళ్ళు నిజంగా వేరే పని మీద వెళ్ళారా లేకపోతే ఏదైనా స్కెచ్ వేశారా, నన్ను మా ప మా గురించి తెలుసుకోవడం కోసం ఏమన్నా ప్రయత్నిస్తున్నారా, వీళ్ళిద్దరిని నమ్మలేమని చెప్పని అయితే అనుకుంటూ ఉంటుంది. అయ్యో అమ్మ వాళ్ళ లేరేమో ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటా లైన్లో ఉన్న నర్మదా అని చెప్పని అయితే వాళ్ళ అమ్మ వాళ్ళకి ఫోన్ చేయడం కోసం మళ్ళీ వెళ్ళి ఏమో ఏం జరుగుతుందో ఏంటో నాకు అర్థం కావట్లేదని ఫోన్ చేసినట్టు నడిచి, అమ్మ మీరు ఇంట్లో ఉన్నారా అని అడుగుతూ ఉంటూ అడుగుతూ ఉండి తను ఫోన్ చేయకుండానే తను ఫోన్ చేసినట్టు మాట్లాడుతూ ఉంటుంది వల్లి. మీరు ఇప్పుడే బయటికి వెళ్ళారా, ఎన్నింటికి వస్తారో తెలియదా అని చెప్పనైతే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న వల్లి నర్మదా వాళ్ళకి అమ్మ వాళ్ళు ఇప్పుడే బయటికి వెళ్ళారంట అని అయితే చెప్తూ ఉంటుంది. దాంతో కోపంతో ఉంటారు నర్మదా ప్రేమ.